ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. రేపు అత్యంత ముఖ్యమైనటువంటి పర్వదినం, ఆదివారంతో కూడినటువంటి అష్టమి. ఈ అష్టమి కూడా శుద్ధాష్టమి కాదు, కాలాష్టమి. కాలాష్టమి అంటే పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి అష్టమిని కాలాష్టమి అంటాము. ఈ కాలాష్టమి కాలభైరవ స్వామి వారి యొక్క ప్రియభక్తులందరూ కూడా విశేషంగా చేస్తూ ఉంటారు. ఈ యొక్క కాలాష్టమి ఆదివారంతో కూడినటువంటి మరొక గొప్ప నక్షత్రము రోహిణీ నక్షత్రము. ఈ రోహిణీ నక్షత్రం, ఈ కాంబినేషన్ మనకు మహాలయ పక్షంలో వస్తుంది. ఈ మహాలయ పక్షంలో మనందరం కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం ఎన్నో మహోన్నతమైనటువంటి పూజాది తర్పణ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఈ యొక్క అష్టమి ఇటువంటి మహాలయ పక్షంలో గుడ్ కాంబినేషన్తో వస్తుంది మనకి. మరి ఈ యొక్క పర్వదినాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి మన జీవితంలో అంటే, ఏ గృహములో అయితే మానసిక బాధలు, శారీరక బాధలు, అనారోగ్య సమస్యలు కానీ, లేదా భార్యాభర్తలకు మధ్య పడకపోవడం, గొడవలు అవ్వడం, ఎక్కువగా మనస్పర్ధలు రావడం, లేదా పిల్లలు గృహంలో చెప్పినటువంటి మాట వినకపోవడం, లేదా ఎవరినో ప్రేమించాము, వాళ్ళనే పెళ్లి చేసుకుంటాము, మీరు ఏమైపోయినా మాకు ఇష్టమే, మీతో మాకు సంబంధం లేదు అని ఈ విధంగా తల్లిదండ్రుల యొక్క కుటుంబం యొక్క గౌరవాన్ని కలరాస్తూ కుటుంబం యొక్క కీర్తికి భంగం కలిగించేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు, పిల్లలు పూర్తిగా మొండి వాళ్ళలాగా పెంకితనంతో మారిపోయి ఎదురు సమాధానం చెప్తున్నప్పుడు అది మనసుకు ఎంతో బాధను కలిగిస్తుంది. అలాగే గృహంలో వివాహాలు జరగక ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నప్పుడు, సంబంధాలు రాలేనప్పుడు, మంచి జీవిత భాగస్వామి దొరకనప్పుడు, గృహంలో సంతానము సరైనటువంటి సమయానికి కలగకనప్పుడు, ఇటువంటి దారుణమైనటువంటి ఇబ్బందులు, అలాగే ఉద్యోగాల్లో వేధింపులు ఉన్నప్పుడు, పై ఆఫీసర్లు వేధిస్తున్నప్పుడు, అలాగే ఏ పని చేసినా సరే ఎన్నో రకాల ఆటంకాలు కలుగుతున్నప్పుడు, అలాగే భూమికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఏదైనా స్థలం అమ్ముదాం అనుకున్నా, ఏదైనా ఇల్లు అమ్ముదాం అనుకున్నా, లేదా ఇల్లు కొందాం అనుకున్నా, స్థలం కొందాం అనుకున్నా అక్కడ ఎక్కువగా జాప్యం జరుగుతున్నప్పుడు, మనసంతా మానసికంగా కకావికలం అయిపోతున్నప్పుడు, అప్పుల మీద అప్పులు చేస్తున్నప్పుడు, వడ్డీల మీద వడ్డీలు కడుతున్నా సరే ఇంకా అనేక రకాల టార్చర్స్, వేధింపులు ఉన్నప్పుడు ఈ యొక్క అష్టమి, ఆదివారము, రోహిణి నక్షత్రము, ఈ గుడ్ కాంబినేషన్ ఉన్నటువంటి ఈ పర్వదినాన్న మీరేం చేయాలి అంటే, ఒకవేళ పితృదోషాలు ఏవైనా ఉంటే కనుక మీ గృహంలో చాలామంది చెప్తూ ఉన్నారు, మీకు ఈ విధమైనటువంటి దోషం ఉంటుంది, పితృదోషం అని రకరకాలుగా లేని వీరు అనేక రకాల కల్పితాలతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి దానికి పితృదోషాన్ని కనెక్ట్ చేసేస్తూ ఉన్నారు. మీకు ఎలా ఉంటే పితృదోషం, పితృసంత చేయండి, నారాయణ బలి చేయండి, లేదా మరొక బలి చేయండి, లేదా ఈ బలి ఇవ్వండి, రకరకాల కొత్త కొత్త బలుల పేర్లు చెప్తూ ఉన్నారు. పాపం జ్ఞానం లేనటువంటి వారిని అనేక రకాలుగా మోసం చేస్తూ ఉన్నారు. మాయ మాటలు చెప్పి భయాలను వారిలో రేకెత్తిస్తూ ఉన్నారు. అప్పులు చేసైనా సరే మీరు చేయించుకోండి, ఈ బలి ఇవ్వండి, ఈ బలి ఇవ్వండి అని సోషల్ మీడియా మాధ్యమాల్లో అనేక రకాల తప్పుడు ప్రచారాలను కూడా చేస్తున్నారు. మన తోటి హిందువులను, మన ఆత్మబంధువులను నయవంచన చేస్తూ ఉన్నారు మాయ మాటలతో. పితృదోషాలు ఉంటాయి, కానీ ప్రతిదీ పితృదోషం అంటే ఇది పూర్తిగా అధర్మం. మన హిందువుని, మన ఆత్మబంధువుని, మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి వ్యక్తిని మనమే దోచుకుంటే ఇంకా ఎక్కడ ధర్మం ఉంది? ఆలోచించండి మీరే. అందుగురించి నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను, ప్రతి దానికి పితృదోషాలు, పితృశాంతులు అనేటటువంటి మాయ మాటలు నమ్మకండి. మీకు నమ్మకంగా ఉండేటటువంటి వారు కొంతమంది పండితులు ఉంటారు, వారిని అడగండి. అయినా సరే విశేషం తీసుకోండి. డబ్బులు కూడా ఎవరికి ఊరికినే రావు అని ఒక మహానుభావుడు చెప్తూ ఉంటాడు. డబ్బులు ఎవరికి ఊరికినే రావని. అలాగే మీకు కూడా అంతే. అప్పులు చేసి పూజలు చేయాలి, యాగాలు చేయాలని మన ధర్మంలో ఎక్కడా లేదు. ఇది అర్థం చేసుకోండి. ఇది ఎవరికి చెప్తున్నానంటే పాపం మధ్యతరగతిలో ఉండేటటువంటి వారికి కాస్త జ్ఞానం ఉండదు, అవగాహన ఉండదు, కాస్త బలహీనంగా ఉంటారు ఆధ్యాత్మికంగా. ఇటువంటి వారు ఎక్కువగా మోసపోతూ ఉంటారు. మనకి సోషల్ మీడియాలో ఎన్నో రకాల అవాస్తవాలు వస్తూ ఉంటాయి. వాటిని కూడా నిజమనుకుని నమ్మి వాళ్ళ గృహంలో ఉన్నటువంటి డబ్బు బంగారం పోగొట్టుకుపోయినా కాకుండా బయట అప్పులు చేసి మరీ నష్టపోతున్నారు, కాలాన్ని వృధా చేసుకుంటున్నారు. ఇది టోటల్గా ఏమవుతుందంటే మన ధర్మం పైనే దీని ప్రభావం చూపిస్తుంది. కొంతకాలానికి అందరూ మోసం చేస్తూ ఉన్నారు అనుకోండి, ఎక్కడికి వెళ్ళినా మన మాయ మాటలు చెప్పి దోచుకున్నారు అనుకోండి, మనము ఈ యొక్క ధర్మాన్ని వదిలిపెట్టేసి మరొక మతంలోకి మారిపోతూ ఉంటారు. దీనికి కూడా మనము చేసేటటువంటి అధర్మ పనులు, అధర్మ మాటలు కూడా కారణమవుతున్నాయి. అంటే ప్రత్యక్షంగా మన సమాజాన్ని మనమే నాశనం చేస్తున్నామని మనం అర్థం చేసుకోవాలి. ఇక అసలైనటువంటి టాపిక్లోకి వద్దాం. ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు ఏ దోషమైనా సరే, ఏ బాధ అయినా సరే ఒక ఏడు రోజుల పాటు, ఉదాహరణకి అష్టమి నుండి, కాలాష్టమి నుండి అమావాస్య వరకు మీరు ఒక దీక్ష చేయండి. ఈ దీక్షకు మీరేమీ మాలలు వేసుకోవాల్సిన అవసరం లేదు, కొత్త వస్త్రాలు ధరించాల్సిన అవసరం లేదు. నియమం ఒక్కటే, ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి, లేదు కొద్దిగా అనారోగ్య సమస్యలు ఉన్నాయనుకోండి ఆరు గంటల నుండి ఒక నలభై ఐదు నిమిషాల పాటు స్నానాది కార్యక్రమాలన్నీ ముగించుకొని ఉదయాన్నే మీ గృహములో ఏడు రోజుల పాటు అష్టమి నుండి అమావాస్య వరకు మీ గృహములో ఒక ఇత్తడి పళ్ళెంలో మీరు త్రికోణాకారములో కుంకుమతో ఒక ముగ్గు వేసి మధ్యలో ఒక మట్టి ప్రమిద ఉంచి ఆ యొక్క మట్టి ప్రమిదలో చిన్న ఎండు కొబ్బరి, పూర్తిగా కాలిపోయేటటువంటి పల్చగా ఉండేటటువంటి చిన్న ఎండు కొబ్బరి ఉంచండి. ఆ ఎండు కొబ్బరిలో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ పోసి రెండు ఒత్తులు వెలిగించండి. కొద్దిగా లావుగా చేయండి రెండు ఒత్తులు కూడా. రెండు ఒత్తులు అంటే రెండు జ్యోతులు అని అర్థం. వెలిగించి అక్కడ కూర్చొని మీరు వటుక భైరవ సంకల్పం చెప్పుకోండి. నా గృహములో నా పిల్లలు నా మాట వినేలా నన్ను అనుగ్రహించే స్వామి అని స్వామికి విన్నవించుకోండి. నా గృహములో నాకు ఉన్నటువంటి మానసిక శారీరక రుగ్మతలు పూర్తిగా నశించాలి. నా గృహములో నేను అనుభవిస్తున్నటువంటి అశాంతి పూర్తిగా పోవాలి. నా గృహములో ఉన్న అశాంతి పోవాలి. నా గృహములో ఉన్న గొడవలు పోవాలి. మా అందరి మధ్య ఐకమత్యము పెరగాలి, ప్రేమ పెరగాలి. మేము మా జీవితంలో మేము కోరుకున్న ప్రతి వ్యవహారంలో కూడా మాకు విజయం జరగాలని మీరు మనస వాచ కర్మేనా మీ సంకల్పం ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను అక్కడ ఆ దీపం వెలిగించే ముందు ఆ స్వామి వారికి నమస్కారం చేసుకోండి, కాలభైరవ స్వామి వారికి. ఎందుకంటే అతి శీఘ్రంగా మన యొక్క మొరను వినేటటువంటి ప్రదాత, శక్తి ప్రదాత కాలభైరవ స్వామి. అతి శీఘ్రంగా వినడమే కాకుండా మనకు వరాలను ఇచ్చేటటువంటి వరప్రదాత కాలభైరవ స్వామి. కేవలం ఆయన యొక్క మంత్రం నేను చెప్తాను. ఈ ఏడు రోజుల పాటు ఈ దీక్షను చేయండి. ఏడు రోజుల పాటు మీరు మాంసాహారం తీసుకోకూడదు, ఇది ఒక్కటి నియమము. ఏడు రోజుల పాటు రోజు ఖచ్చితంగా ఉదయము నలభై ఐదు నిమిషాల పాటు జపం చేయాలి. ఉదయం కుదరకపోతే సాయంత్రం జపం చేయాలి. ఈ యొక్క మహామంత్రము ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం. ఈ మంత్రము. డబ్బు కావాలి, భూ సంబంధించిన ధన సంబంధించిన అప్పులు తీరాలి, ధాన్యం కావాలి, స్వర్ణం కావాలి, శుభ కార్యక్రమాలు జరగాలి. అప్పుడు మీరు స్వర్ణాకర్షణ భైరవ మంత్రం చదవండి. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఇలా ఈ మంత్రము నలభై ఐదు నిమిషాల సమయం పెట్టుకోండి. మీరు ఆ సమయంలో ఎన్ని మాలలు చేస్తే అన్ని మాలలు జపం చేయండి. ఈ జపమైన తర్వాత మీరు మీ ఇంటిలో ఒక చిన్న ప్లేట్లో ఈరోజు నేను నా అభీష్ట సిద్ధి కోసం నేను చేసినటువంటి జపం సర్వం శ్రీ కాలభైరవ స్వామి పాదపద్మాలకు చేరుగాక అని రెండు అక్షతలు కానీ లేదా రెండు పుష్పాలు కానీ తీసుకొని నీటితో ఒక ప్లేట్లో వదిలిపెట్టండి. తర్పణం అంటాం దీన్ని, దేవతా సమర్పణం అని కూడా అంటాం. ఇలా వదిలిపెట్టిన జలాన్ని మీరు మీ యొక్క పూజ అయిన తర్వాత మంగళహారతి, సాష్టాంగ నమస్కారము లేదా తల్లులు చెల్లెములైతే మోకాళ్ళపై నమస్కారము చేసుకున్న తర్వాత ఆ యొక్క జలాన్ని మీరు తీర్థంగా స్వీకరించండి. అక్షతలను పుష్పాలను శిరస్సును ధరించండి. ఈ విధంగా జపం చేసిన తర్వాత మీరు ఆ యొక్క ఉదయం రాత్రి వరకు మీరు ఏ పని చేస్తున్నా సరే, నడుస్తూ ఉంటారా, పిల్లలకి ఏదైనా సపర్యలు చేస్తూ ఉంటారా, మీరు ఏ పని చేస్తున్నా మీ ఆఫీస్లో మీ వ్యాపార స్థలంలో కూర్చొని మానసికంగా ఇదే మంత్రము జపం చేయండి. మీరు కోరుకున్నారు ఏదో ఒక కోరిక, ప్రత్యేకమైన ఒక కామ్యం ఉంది, ఆ కామ్యం సిద్ధించడం కోసం ఈ యొక్క నామం ఏ పని చేస్తున్నా మీ కాళ్ళకు పాదరక్షలున్నా సరే మానసికంగా మంత్రం ఉదయం నుంచి రాత్రి వరకు జపం చేస్తూనే ఉండండి. మరలా రాత్రికి మీరు మీకు అవకాశం ఉంది అంటే మరొక నలభై ఐదు నిమిషాలు కూర్చొని మరలా జపం చేయండి. అంటే మీ యొక్క కోరిక బలమైంది, బలిష్టమైంది, అతి శీఘ్రంగా నెరవేరాలనేటటువంటి వారు ఇది చేయండి. అలాగే ఈ విధంగా రోజు చేయాలి. ఉదయం లేచిన వెంటనే భూమాతకు నమస్కారం చేయండి. భూమాతకు నమస్కారం చేసే ముందు ఏడు రోజుల పాటు దినచర్యగా పాటించాలి. మీరు ఇదే మంత్రం జపం జపం చేయండి. మంచం మీద నుంచి లేచిన వెంటనే భూమాతకు నమస్కారం చేయండి. తర్వాత మీ స్నాన కార్యక్రమాలన్నీ ముగించుకుని మరలా పూజకి వెళ్ళండి, జపానికి వెళ్ళండి. జపం అనేది చాలా ముఖ్యం. ఈ విధంగా ఈ యొక్క ఏడు రోజుల పాటు చేసి అమావాస్య రోజున కానీ, లేదా ఈ పూజ ప్రారంభించేటటువంటి రోజు అష్టమి నాడు కానీ, అమావాస్య రోజు కానీ, మధ్యలో ఏదైనా ఆదివారం నాడు వస్తే ఆదివారం నాడు కానీ మీరు మీ యొక్క చేతికి పట్టేలాగా, మణికట్టు వద్ద పట్టేలాగా ఒక నల్లని దారాన్ని తీసుకోండి. లావుపాటి దారం, మొలత్రాడైతే మరీ మంచిది. ఆ దారానికి తొమ్మిది ముడులు వేయండి. తొమ్మిది సార్లు స్వామివారి యొక్క మంత్రం జపం చేస్తూ నా అభిష్ట సిద్ధి సంపూర్ణంగా అతి శీఘ్రంగా నెరవేరాలని మనసావాచ కర్మేణ వేడుకుంటూ తొమ్మిది ముడులు వేసి దగ్గరలో ఉండేటటువంటి కాలభైరవ స్వామి వారి యొక్క దేవాలయానికి మీరే స్వయంగా తీసుకుని వెళ్ళి అక్కడ స్వామివారికి అవకాశం ఉంది అంటే ఆ స్వామివారికి అభిషేకం చేయండి. అభిషేకం చేసేటప్పుడు ఆ యొక్క స్వామివారి నుంచి జాలువారినటువంటి ఆ యొక్క జలం ఏదైతే ఉందో ఆ జలము యొక్క మొలత్రాడు, నల్లత్రాడు పైన పడేలాగా, దీని సూత్రం అంటాం, నల్ల సూత్రం పైన పడేలాగా మీరు ఆ యొక్క స్వామివారి యొక్క పాదాల వద్ద కానీ పీఠం వద్ద కానీ ఉంచండి. లేదు అక్కడ అవకాశం లేదు, ముందుగానే మీరు ఒక తడి నీటిలో ఆ యొక్క రక్షణ తడిపి స్వామివారి యొక్క విగ్రహం వద్ద ఉంచండి. ఉంచి అక్కడ అవకాశం ఉంది అంటే హారతి ఏదైనా సమర్పణ చేయండి. అంటే ఇక్కడ అభిషేక సేవ కానీ లేదా హారతి సేవ కానీ ఆ యొక్క రక్షకు స్వామివారి పాదాల చెంత ఆ పీఠం పైన ఉంచి నిర్వహించండి. తదుపరి ఆ క్షేత్రము యొక్క ప్రాంగణంలోనే మీరు కూర్చొని ఆ దారాన్ని మీరు కుడి కాలుకు కానీ లేదా కుడి చేయికి కానీ కట్టుకోండి. ఇది రక్ష. కేవలం కేవలం అంటే కేవలం కొన్ని రోజుల్లోనే మీ కోరిక నెరవేరుతుంది. ఇది మీరు అష్టమి నాడు ప్రారంభించాలి, అమావాస్య రోజు వరకు చేయాలి. ఈ రక్ష మీ చేతి నుండి ఎప్పుడూ తీయాల్సిన అవసరం లేదు, ఎప్పటికైనా ఉంచుకోండి. ఇతరుల యొక్క దృష్టి పూర్తిగా పోగొట్టేటటువంటి రక్ష వల్ల మీకు దృష్టి దోషాలు పోతాయి, ప్రయోగ దోషాలు పోతాయి. అలాగే చేతబడి, చిల్లంగి, బాణామతి ఇటువంటి కొంతమంది చెప్తూ ఉంటారు. ఇటువంటి దోషాలను కూడా పూర్తిగా హరించేటటువంటి దీక్ష ఈ ఏడు రోజులకు ఉంది. అలాగే ఈ యొక్క సూత్రానికి, నల్ల రంగు దారానికి, సూత్రానికి కూడా ఉంది. ఈ విధంగా చేయండి. అష్టమి నాడు అంటే రేపు శనివారం నాడు మాత్రము మీరు ఏం చేయాలి అంటే దగ్గరలో ఉండేటటువంటి కాలభైరవ స్వామి వారి యొక్క దేవాలయానికి వెళ్ళి అక్కడ కూర్చొని ఈ యొక్క మంత్రము కనీసం ఒక మాల జపం చేయండి. ఈ విధంగా మీరు రేపు అష్టమి నాడు ప్రారంభించండి, అమావాస్య నాడు అమరుకు చేయండి. మీరు అనుకున్న కోరిక తప్పకుండా మీరు మీ అభిష్టాన్ని నెరవేర్చుకోగలుగుతారు. స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది.